ఒకవైపు చూస్తే వానరం చేష్టలు, మరోవైపు చూస్తే మనిషి చేసే పనులు. jangareddigudemలో వానరం చేస్తున్న వింత చేష్టలు ఔరా అనిపిస్తున్నాయి. ఈ వానరం చేష్టల గురించి SITINEWS ఎన్నో వార్తలు ప్రసారం చేసింది. తాజాగా ఈ వానరం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో మరోమారు హల్చల్ చేసింది. విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనాలు చేసింది. మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా భోజనాలు చేస్తున్న విద్యార్థుల వద్ద కూర్చుంది. రచ్చబండ పైన, స్టేజ్ పైన ఇలా ఒకచోటే కాకుండా విద్యార్థులందరి చుట్టూ ప్రదక్షిణలు చేసింది. పలువురు విద్యార్థులు కోతి శిరస్సు వెనక భాగాన్ని సవారు చేశారు. మరికొంతమంది విద్యార్థులు భోజనం చేస్తున్న ప్లేట్లలో చెయ్యి పెట్టి కోతి భోజనం చేసింది. మాంసాహారమైన గుడ్డును ముట్టుకుని వదిలేసింది. మరో విద్యార్థి వద్దకు వెళ్లి విద్యార్థితో పాటు కలిసి ఒకే ప్లేట్లో భోజనం చేసింది. మధ్యాహ్న భోజన పథకంలో వడ్డించే మెను వానరానికి తెగ నచ్చినట్లుంది. ఏకంగా ప్లేట్ను గట్టిగా పట్టుకుని రెండు చేతులతో భోజనం చేసింది. వికసిత్ భారత ప్రచార రథానికి ఉన్న అద్దంలో తన ముఖాన్ని చూసుకుని ఏకంగా మురిసిపోయింది. తన సొగసు చూడ తరమా అంటూ వయ్యారాలుకింది. ఈ వానరం చేస్తున్న చేష్టలు చూసి విద్యార్థిని విద్యార్థులతో పాటు వికసిత్ భారత్ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు, అధికారులు కాసేపు ఎంజాయ్ చేశారు.
మరియు రామలక్ష్మి గారు మా జిల్లా వైస్ ప్రెసిడెంట్.
ఈరోజు కోరుకుంటున్నాం. ఎంతో మంది ఇంకా వాలంటీర్స్ కానీ వీళ్ళందరూ ముఖ్యంగా మనస్ఫూర్తిగా సేవలు చేస్తున్నారు.
ఇది కుల మత వర్గ వర్ణ విచక్షణ లేకుండా సమాన ఫలాలు చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా అందాలి.
ए हनुमान, इधर देख।
ఎటువంటి దళారీ వ్యవస్థ ఆ కార్యక్రమాలు డిజైన్ చేసి వేణుగోపాల్ గారు చెప్పారు. జిల్లా.
बस।